ఏపీలో ఎన్నికలు ఎంత సస్పెన్స్ని క్రియేట్ చేస్తున్నాయో, ఇలా సస్పెన్షన్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటే ఏపీలో పోలింగ్ పర్సంటేజ్ గతంలో కన్నా చాలా ఎక్కువగా శాతం పెరగటం. ఇలా ఎక్కువ శాతం పెరగటం వల్ల అటు మాకు అనుకూలంగా వచ్చిందంటే, అంటే అధికార పార్టీ మాకు అనుకూలంగా వచ్చిందని, అటు ప్రతిపక్ష పార్టీ మాకు అనుకూలంగా వచ్చిందని అని చెప్పేసి ఎవరికి వారు వాళ్ళైతే ధీమాలో ఉన్నారు. ఎలా అయినా ఈసారి తమకు అధికారం వస్తుందని రెండు పార్టీలు ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నారో ఇద్దరు అంతే కాన్ఫిడెన్స్ ఉన్నారు. ఈ సందర్భంగా వైసీపీ పార్టీ నాయకులు అయితే ఒక కీలక నిర్ణయాన్ని అయితే ప్రకటించారు. ఆ నిర్ణయం ఏంటంటే జూన్ తొమ్మిదో తారీఖున వైజాగ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఉండబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళు ఒక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇలా ఈ ప్రకటన జారీ చేయడం వల్ల అధికార పార్టీకి కా విజయాల మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉందో మనకైతే అర్థం చేస్ చేసుకోవచ్చు. వాళ్ళు ముఖ్యంగా ఒకే విషయాన్ని చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మేము ప్రజలకు మంచి చేసినాం, పథకాలు చేసినాం కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నికల క్యాంపెయిన్లో ఒకే మాట చెప్తుండు, మీకు పథకాలు కావాలంటేనే మీరు వైసీపీకి ఓటేయండి అని చెప్పేసి ప్రజలకైతే ఒక డైరెక్ట్ ఇండికేషన్ ఇచ్చింది కదా. ఈ ఇండికేషన్ ఇవ్వడం వల్ల ప్రజలు ఎక్కడ పథకాలు దూరం అవుతాయో అని చెప్పేసి, పథకాలు ఎక్కడ దూరం అవుతాయో, వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ దూరం అవుతుందని చెప్పేసి ఆ భయంతో సీఎం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పథకాల కోసం ప్రజలు ఓట్లేసినట్లు వైసీపీ పార్టీ భావిస్తుంది. ఇలా భావించడం ద్వారా మాకు గెలుపు నమ్మకం అని వాళ్ళ కలిగిన తర్వాతే జూన్ తొమ్మిదో తారీఖున ఎన్నికల ప్రమాణ జూన్ తొమ్మిదో తారీఖున ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత వైజాగ్లో వైజాగ్ రాజధాని భవిష్యత్ రాజధానిగా ఉండబోతుంది కాబట్టి అక్కడ ప్రమాణ స్వీకారం సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తాడని చెప్పేసి వైసీపీ పార్టీకి చెందిన నాయకులు అయితే ప్రకటించడం జరిగింది. ఏదేమైనా కానీ ఇలా ప్రమాణ స్వీకారం డేట్లు ప్రకటించడం ద్వారా వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏందో మనకైతే తెలుస్తుంది. ఓకే మరి thank you.